అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో ఎర్రగడ్డ ప్రాంతంలోకి వచ్చినాము. ఎర్రగడ్డలో ఉన్న ఓటర్లు ఏమనుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వారు వాళ్ళ కాబోయే అంటే ఎన్నుకోబోయే ఎమ్మెల్యేకు ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఎవరైతే వాళ్ళ సమస్యలు తీరుస్తారు అనే విషయాన్ని వాళ్ళనే అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
ఎల్లమ్మ.
ఎల్లమ్మనా? ఇక్కడ బై ఎలక్షన్ జరుగుతుందని మీకు గుర్తుందా?
గుర్తుంది.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటున్నాను.
ఎందుకు అనుకుంటున్నారు?
అది ఎందుకంటే కొన్ని కొన్ని సహాయాలు చేస్తున్నాడు కదా. ఇప్పుడు ఊర్లలో ఇండ్లు ఇచ్చిండు, ఫ్రీ బస్సులు ఇచ్చిండు, సన్న బియ్యం ఇస్తున్నాడు. ఏంటంటే కొంచెం పింఛన్ రాలేదు, అది కూడా రావాలి. ఆయన గెలిస్తేనే వస్తాయి. ఈ మధ్య వాళ్ళు గెలిస్తే ఏడుస్తాయి. ఇప్పుడు కాంగ్రెస్ గెలవాలంటే మాకు బాగానే ఊర్లలో ఇండ్లు ఇస్తున్నారు, కట్టుకుంటున్నాం. ఇక మరి ఫ్రీ బస్ అంటే ఒకరికి టికెట్ అయినా ఒకరం ఫ్రీగా వస్తున్నాం. అది విజయన సన్న బియ్యం వేస్తున్నారు, తింటున్నాం. తిని తినలేదని అబద్ధం ఎందుకు? ఆనాడు సార్ కాంగ్రెస్ గెలిస్తేనే కొన్ని సాయాలు చేసిండ్రు. ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు కేసీఆర్ గీసీఆర్ మాకు ఏమీ చేయలేదు ఊర్లలో కూడా. ఈ కాంగ్రెస్ గెలిచినాకనే ఊర్లలో ఇండ్లు కట్టుకుంటున్నాం, కొన్ని పనులు అవుతున్నాయి. ఏంటంటే కొంచెం పింఛను రాలేదు, మా ఆయనకు శాత కాదు, చెవులు రావు, కాళ్ళు నొప్పి ఉన్నాయి, పని చేయలేము, నేను చేయలేను, ఆయన చేయలేడు. ఇక పింఛను రావాలంటే ఆయన గెలవాలి, అదొకటి అట్లా అన్నారు.
కాంగ్రెస్ ఇప్పుడు ఏం పని చేయలేదు. రేవంత్ రెడ్డి ఇంకా 3-4 ముచ్చట అయిపోతాడు. ఏమున్నా కానీ మళ్ళీ అదే గవర్నమెంట్ వస్తుందో లేకపోతే బీజేపీ గవర్నమెంట్ వస్తుందో, నేను అనుకునే ఐడియా ప్రకారంగా అయ్యో ఒక ఈ 1 ఇయర్ లోపల పడిపోతుంది గవర్నమెంట్. అందుకని ఎన్నుకుంటే మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్నే ఎన్నుకోవాలి. లేదు తెలంగాణ గవర్నమెంట్ కాదు అంటే మళ్ళీ
అంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జూబిలీ ఎవరు గెలుస్తారంటే తెలంగాణ టీఆర్ఎస్ గెలుస్తారు.
టీఆర్ఎస్ గెలుస్తుందా? మాగంటి సునీతనే. అంటే ఇంతకుముందుకు మాగంటి గోపినాథ్ ఏమన్నా ఇక్కడ
చాలా పనులు చేసిండు. ఈడనే కాదు, ప్రతి బస్తీలో ఆయన చేయని పనులు లేవు. ఆయన ఏడికి పోయినా కానీ పని చేయక ఊరుకోలే. 5 ఏళ్ళ నుంచి మేము కొట్లాడితే కూడా కాలేదు. మాకు మొన్ననే ఆయన ఒక ఏడాది కింద వాటర్ ఇచ్చిండు మాకు. ఇట్లా కొన్ని పనులు చేసి చేయలేదని కాదు. వాళ్ళు ఉన్నప్పటిది వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు పనులు ఏమో ఇస్తానాయే ఇస్తలేడా. కరెంట్ ఇచ్చిండు, ఏదో అది ఎవరికి ఇచ్చిండో తెలియదు. కార్డు ఇస్తాడు, ఎవరికి ఇచ్చిండో తెలియదు. ఏమో ఎక్కువ చేస్తానది ఎక్కువ చేసింది ఎవడో తెలియదు. అంతే ఉంది కదా. ఇప్పుడు వాళ్ళ కొట్లాటనే సరిపోతుంది కదా. నా ఒపీనియన్ అయితే మళ్ళీ ఆ గోపీనాథ్ భార్యనే రావాలి అంతే.
కావాలి అనుకుంటున్నా.
ఎందుకంటే నీకు ఇంకెక్కువ ఏం చెప్పాలి. ఎందుకంటే నేను ఓల్డ్ రిటైర్డ్ ఎంప్లాయీని, ప్లస్ నేను కూడా పార్టీలో అట్టు తిరిగిన. కాంగ్రెస్ వేరు, వాళ్ళు వేరు. అసలు కాంగ్రెస్ ఏడ ఉంటుంది? ఇప్పుడు ఈడ గెలిస్తే ఆడ ఏడ పని చేస్తారు, ఇది ఏడికి పైసలు వస్తాయి, ఏడికెళ్ళి తెస్తారు పైసలు? ఉన్న పైసలు అప్పు కావాలంటే వాళ్ళ పర్మిషన్ అడగాలి కదా. మరి వాళ్ళ పర్మిషన్ ఈడ కూడా అదే ఉంటే అదే పర్మిషన్ ఉంటుంది, లేకపోతే ఏడు ఉంటుంది? అది నా ఒపీనియన్.
మీ పేరేంటమ్మా?
పుష్ప.
పుష్పనా? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లల్లో?
గోపీనాథ్ సునీత.
సునీతనా? ఎందుకు అనుకుంటున్నారు అట్లా?
గోపీనాథ్ మాకు చాలా చేసిండు, రోడ్లు వేసిండు, అన్ని సౌకర్యాలు చేసిండు, కమ్యూనిటీ హాల్ కట్టించిండు, చాలా చేసిండు.
చేసిండు. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇక్కడ ఏమన్నా?
ఏమి లేవు,
ఏం లేవా? అంత బాగానే ఉందా ఇక్కడ?
మంచిగా.
ఎందుకు గెలుస్తుంది అంటే ఆమె ఎందుకు గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఆయన గోపీనాథ్ భార్య కాబట్టి ఆయన చేసిన పనులను గుర్తింపు కోసం ఆమెను గెలిపిస్తున్నాం.
ఓకే. ఎవరు అదే గోపీనాథ్ చేసిన పనులు ఏమేమి పనులు చేసిండు మీరు, మీకు ఏమైనా గుర్తున్నాయా?
రోడ్లు వేయించిండు, వాటరు పైప్ లైన్లు వేయించిండు, ఏంది ఈ సంపు ఆ పైప్ లైన్ లేపించిండు, చేసిండు, ఆయనే చేసిండు.
ఆయన చేసిన.
మాకు రోడ్లన్నీ ఆయనే వేయించిండు
సో ఈ బై ఎలక్షన్లో ఆమెనే గెలుస్తాను అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
ఏం పేరమ్మా మీ పేరు?
శోభ.
శోభనా? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ జూబ్లీ హిల్స్లో?
నేనైతే ఈ సారే గెలుస్తాడు అనుకుంటున్నా.
ఎవరు?
కాంగ్రెస్. కాంగ్రెస్.
కాంగ్రెసా? ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే నాకు చెయ్యకపోవచ్చు సాయం, కానీ చాలా మందికి చేసిండు, ఇండ్లు కట్టించిండు, పింఛన్లు చేసిండు, మళ్ళీ రాను పోను అనుకూలంగా అందరికీ చేసిండు, పొలం ఏదేదో మస్తు చేసిండు.
ఉమ్, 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 ఉమ్,
ఇక నా ఒక్కదానికి చేయకపోతే నా ఒక్కదాని గురించి అయితే నేను వద్దనైతే అనుకోలేను కదా.
ఆ,
ఇక ఈసారి నాకు కూడా ఏమన్నా సాయం చేస్తాడని అనుకుంటున్నా.
ఆ,
ఇక చాలా మందికి అయితే చేసిండు.
ఉమ్,
అంతకుముందు అయితే నేను ఆయనకే వేసిన, పోయినసారి కూడా ఆయనకే వేసిన, ఈసారి కూడా ఆయనకే వేస్తా.
ఓకే. ఉమ్,
ఆయన గెలవాలనే అనుకుంటున్నా.
ఉమ్. మీకు సన్న బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి సన్న బియ్యం 18 కిలోలు వస్తున్నాయి.
ఉమ్. ఇంతకుముందుకు ఎట్లుండే సన్న బియ్యం ఉండేనా ఇంతకుముందుకు?
దొడ్డు బియ్యం ఉండే
తేడా ఏమైనా ఉందా దాని సన్న బియ్యానికి దొడ్డు
మళ్ళీ లేదా మరి సన్న బియ్యానికి దొడ్డు బియ్యానికి తేడా ఉంది.
ఎట్లా?
ఆ దొడ్డు బియ్యం అయినా మేము తిన్నాము, ఎందుకంటే మాకు గతి లేదు కాబట్టి తిన్నాము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సన్న బియ్యం అయినా ఇచ్చిర్రు కాబట్టి కొనుక్కోకుండా అవే 18 కిలోలు ఇస్తే తింటున్నాము.
ఉమ్.
ఇక మంచిగానే ఉంటుంది, మంచిగా.
ఎట్లుంది అన్నం మంచిగా ఉంటుందా? మంచిగానే ఉంటుందా? ఎన్ని కిలో వస్తాయి మీకు?
18 మనిషికి 6 కిలోలు.
18. ఎవరు గెలుస్తారు అనుకోండి ఇక్కడైతే?
ఇక నేనైతే కాంగ్రెస్ గెలుస్తాడని అనుకుంటున్నా, ఆయన గెలవాలని అనుకుంటున్నాము.
కాంగ్రెస్ గెలుస్తారు అనుకుంటున్నారు. నమస్తే కాకా, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు వాసు.
వాసువా? ఇప్పుడు jubilee hills by election జరుగుతున్నాయి కదా, అయితే నాయకులందరూ వాళ్ళకి ఏం కావాలి, ఓటేయి నాకే నాకే అని అంటున్నారు.
అవు.
కానీ అసలు ఈ ఓటర్లకి, జూబ్లీ హిల్స్ ఓటర్లకి ఏం కావాలనేది వాళ్ళు ఏం అడుగుతలేరు. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, జూబ్లీ హిల్స్ ఇక్కడ మీ బస్తీలో కనుక ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఒకటి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో ప్రాబ్లమ్స్ అంటే సీసీ కెమెరాస్ లేవు ఒకటి.
ఉమ్, ఉమ్,
మున్సిపల్ డ్రైనేజ్ వర్క్ కూడా కొంచెం పెండింగ్లో ఉంది.
ఉమ్,
కొన్ని గల్లీలలో సీసీ రోడ్స్ పడలేవు.
ఉమ్,
కొన్ని స్తంభాలు ఏమైపోయాయంటే ఓల్డ్ ఏజ్, అంటే 1975లో వేసిన స్తంభాలు అవే కంటిన్యూ ఉన్నాయి కాబట్టి అట్లా కొంచెం ఇట్లా లోడింగ్ ఎక్కువైంది.
ఉమ్,
ఎందుకంటే ఇది వరకేమో సింగిల్గా ఉండే, అన్నీ ఇండివిజువల్ ఉండే కాబట్టి అన్నీ ఎక్కువైనాయి.
ఉమ్, ఆ, ఉమ్,
కాబట్టి ఒకటి వోల్టేజ్ ప్రాబ్లం లేదు, కరెంట్ ఫ్రీ ఇచ్చిండు, 200 యూనిట్లు ఫ్రీ నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉచిత బస్సు నడుస్తుంది. పథకాలతో పాటు ప్రజలకు కావాల్సిన సీసీ కెమెరా ఇన్ ప్రొడక్షన్ అంటే డిపార్ట్మెంట్ ఎక్కడైతే ఇప్పుడు సనత్ నగర్కు వస్తుంది మా ఏరియా, తర్వాత ట్రాఫిక్ డీసీపీ వచ్చేసి బాగున్నా డిఎస్పీకి వస్తుంది. ఆ ట్రాఫిక్ సమస్యలు ఏమైపోతుందంటే కొంతమంది అక్కడ వేరే రకంగా సీసీ కెమెరా లేని వల్ల కొంతమందికి సీసీ కెమెరాలు కావాలి, సీసీ రోడ్స్ కావాలి, సిటీ లైట్స్, సిటీ స్తంభాలు, ఈ మూడు ప్రధానమైన అంశాలు మేము చెప్పగలుగుతాం.
అయితే మరి ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ఎవరిని ఎన్నుకుంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
ఒకటి సాల్వ్ చేయడానికి ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం దగ్గరికి ఒక మనిషి వెళ్ళాలంటే లోకల్గా ఒక ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఉంటే కానీ ఆ పని అవుతుంది.
మరి ఎవరు అనుకుంటున్నారు ఆ ఎమ్మెల్యే?
మేము అనుకుంటున్నాం ఏంటంటే బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి మాకు భగవంతు ఇచ్చింది. ఇది 1965లో పుట్టిన బస్తీ ఇది. మొన్న సీసీ రోడ్ 2025లో వేసిన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ సీసీ రోడ్ కూడా మా బస్తీలో సీసీ రోడ్ లేకుంటే బండలు ఉంటే బండల తర్వాత జనార్దన్ రెడ్డి గారు వేసిన తర్వాత ఇప్పుడు మొన్న సీసీ రోడ్డు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది.
మరి ఇప్పుడు అంటే ఎవరిని గెలిపించుకుంటే మీకు ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలిచినది కాదు, నవీన్ని గెలిపించడము మా యొక్క కర్తవ్యంగా మేము ఒక ఓటర్లం అందరము ఒక ఫిక్స్ అయిపోయినాం. తనకు భగవంతుడు ఇచ్చింది అవకాశం ఇది కాబట్టి ఖచ్చితంగా అతన్ని గెలిపించాలనే ఓటర్లను కూడా మేము అడుగుతున్నాం.